నమస్తే. మనం ఇప్పుడు ప్రముఖ నిర్మాత, రాజకీయ విశ్లేషకులు, సినీ పండితుడు అయిన త్రిపురనేని చిట్టి గారి ముందున్నాం. చిట్టి గారు ఈ మధ్య సెన్సేషన్గా ఒక కామెంట్ చేశారు, లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ యొక్క నిశ్చితార్థం సందర్భంగా. అవి బాగా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సార్ చెప్పండి సార్, అసలు ఏంటి మీ కామెంట్ ఏంది? లావణ్య త్రిపాఠి బాగా సంపన్నురాలు, వరుణ్ తేజ్ బాగా చూసి ఏరి కోరి పెళ్లి చేసుకున్నట్టే లెక్క, ఆమె పేదరాలు అయింటే మిడిల్ క్లాస్ అయింటే కాదు అని కొద్ది కామెంట్ చేశారు.
జరిగేది జరిగేది కాదు.
దీని మీద ఏం సార్ మీ వర్షన్?
ఏం అంటే న్యాచురల్ అక్కడ వాళ్ళ ఆ సెటప్‌లోనే చ వల వేసి పట్టుకుంటామంటామా?
సార్
లేకపోతే ఆహ్, ఆహ్, అదే విధానం అనుకుంటాము. మొత్తానికి ఆహ్, ఇప్పుడు సో ఆ డబ్బు ఉన్న సెట అందం, డబ్బు రెండు ఉన్న చోటనే ఆహ్, వాళ్ళకి స సంబంధాలు కలుపుకోవడం అనేది ఒక ఆనవాయితీగా పెట్టుకున్నారు వాళ్ళు.
డబ్బు రెండు సంబంధం కలుపుకోవడం పెట్టుకున్నారు.
అదే స్కీమ్‌లో ఇవాళ ఆహ్, అమ్మాయి మన భాష కాకపోయినా, మన పిల్ల కాకపోయినా అందం ఉంది, ఆస్తి ఉంది.
హిందీ బెల్ట్
ఆహ్, కలుపుకున్నారు అంతే.
కలుపుకున్నారు.
అట్లా ఆహ్, వాళ్ళ నేపథ్యంగా అది ఉంది అని చెప్పారు. నేపథ్యం అది ఉంది.
సార్ ఇప్పుడు ఈ మామూలుగా తెలుగు ప్రేక్షకులకి ఏం తెలుసు అంటే లావణ్య త్రిపాఠి అంటే ఒక అందాల రాక్షసితో పరిచయమైన ఒక నార్త్ ఇండియా అమ్మాయి, హీరోయిన్ అని మాత్రమే తెలుసు.
అంతే.
ఆ అమ్మాయి ఎన్ అంత పెద్ద ఫ్యామిలీ, అంత సంపన్నురాలు, అసలు ఏంటి సార్ ఆ బ్యాక్గ్రౌండ్?
ఆ! బాగా వాళ్ళకి ఒక రెప్యూ వాళ్ళు ఒక Reputed family.
ఏ ప్రాంతం వాళ్ళు, ఎంత ఆస్తులు ఉండొచ్చు? Okay sir.
Reputed బాగా ఆస్తిపరులు వాళ్ళు. వాళ్ళు ఒక ఒక జమీందారుల స్థాయి, ఆ స్థాయి ఆస్తిపరులు.
ఓ అంటే తరతరాల వారసత్వం
వారసత్వంలో బాగా ఆస్తులు ఉన్నవాళ్ళే. ఒక ఇంట్రెస్ట్ మీద సినిమా ఫీల్డ్‌లోకి వచ్చింది.
వచ్చింది.
ఆ వచ్చింది అమ్మాయి సినిమా ఫీల్డ్ అనేది ఒక ప్యాషనే కానీ అది ప్రొఫెషన్‌గా పెద్దగా అవసరంలా అమ్మాయికి.
తీసుకోలే ఆమె.
ప్రొఫెషన్‌గా ఓ ప్యాషన్ చేయాలి, చేసేది ఉందో, డబ్బు ఉందో, అన్నీ ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి, ఓ ప్యాషన్‌గా చేసింది.
వచ్చింది.
ఆ ప్యాషన్‌లో చేస్తున్న మా ఇక్కడ ఈ వీళ్ళ ఇతను వీళ్ళ దృష్టి, వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎంతసేపు ఒక మన తెలుగు వాళ్ళు మనది అనేది అవసరంలా. ఇవాళ రోజుల్లో అది అవసరం లేదని కూడా అనొచ్చు, అయిపోయింది ఇవాళ రోజుల్లో.
అయిపోయింది.
సో ఉన్న వాళ్ళని ఆ ఆస్తి ఉండాలి, అందము ఉండాలి, ఈ రెండు ఉంటే కలుపుకోవాలి.
ఓకే.
ఆ రెండు కరెక్ట్గా వెతికి పట్టుకున్నాడు, కరెక్ట్గా వెతికి పట్టుకున్నాడు, ఎవరు అబ్జెక్షన్ చేయడం లేదు.
సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఈ పిల్లలు అలా తయారయ్యారని మీరు అంటారా? ఇప్పుడు ram charan కావచ్చు, వరుణ్ తేజ్ కావచ్చు, వీళ్ళు చూడడమే మన ఇంట్లో వాళ్ళు కరెక్ట్గా ఇప్పుడు ఆయన upasana ఎట్లాగా ఇది చేశాడో ఈయన కూడా లావణ్య త్రిపాఠిని ఆ విధంగా వీళ్ళు మైండ్ సెట్ అలా ట్యూన్ చేసుకున్నారని మనం అనుకోవచ్చా?
అంతే. వాళ్ళ ఫ్యా పెద్దలు, ఫ్యామిలీ పెద్దలు కూడా అలాగూ ట్యూన్ అయ్యి ఉన్నారు.
దాని దగ్గర మన దగ్గర అలాగా
ఇప్పుడు మన శోభన్ బాబు ఉన్నాడు. ఆ శోభన్ బాబు వెతికి వెతికి బాగా సంపాదించాడు ఆయన ఆర్టిస్ట్గా. బ్రహ్మాండ వెతికి వెతికి ఏం చేశాడు, మనకి ఎంత ఉంది, మనం ఒక మంచి ఫ్యామిలీ మంచి ఫ్యామిలీలోంచి ఒక తీసుకుందాం. తెలుగులో ఒక టీచర్, ఒక ఉపాధ్యాయుడు కూతుర్ని కోడలు చేసుకున్నాడు.
ఓకే.
అట్లా వెతికి వెతికి ఒక మంచి గుణవంతురాలు మన తెలుగు చేసుకున్నారు. అలాగే రామారావు గారు ఆయన బిడ్డలందరికీ కూడా వెతికి సంబంధాలు మన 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 వాళ్ళలోనే, మన కుటుంబాల్లోనే వెతికి వెతికి మంచి మంచి చేసుకున్నారు.
ఆ! హ్మ్. తీసుకున్నారు. ఓకే.
అందులో అందగాళ్ళు అందగత్తెలు ఉన్నారు, మామూలు వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
అలాగే కో అల్లుళ్ళలోనూ ఉన్నవాళ్ళు ఉన్నారు, మామూలు వాళ్ళు ఉన్నారు.
అటు ఇటుగా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు
నారా చంద్రబాబు రెండు ఎకరాలు ఉన్నప్పుడే అల్లుడిని చేసుకున్నాడు ఆయన.
భూమి ఆ! అవును. ఆయన పుట్టిన ఇల్లు ఐదు సెంట్ పాయింట్ ఫైవ్ సెంట్స్.
మరి వెంకటేశ్వరరావు బాగా ఉన్నవాడు.
ఆ!
ఇట్లా అటు ఇటు ఉన్నారు.
ఉన్నారు.
ఆయన అని కాదు, మన కుటుంబాల్లో డబ్బే ప్రాముఖ్యంగాను అందమే ప్రాముఖ్యంగాను చూడాల.
హ్మ్. హ్మ్. చూడలా.
కుటుంబము, కుటుంబ నేపథ్యము ఆ ఆ ప్రాముఖ్యతలు చూశారు.
హ్మ్. ఓకే.
గతంలో అందరూ అంతే.
హ్మ్.
కృష్ణ గారు కూడా అలాగే చేసి చూశారు పిల్లలు పెళ్ళి. కాకపోతే మహేష్, కృష్ణ గారు కొడుకు మహేష్ దారి తప్పి గారి తప్పి వెళ్ళాడు.
హ్మ్. దారి తప్పాడు. గాడి తప్పాడు.
సో అట్లా
హ్మ్. ఆమె కూడా బాగా స్థితిమంతురాలంట. ఆమె ఆస్తులు కూడా ఓ రెండు వేల కోట్లు ఉండొచ్చు అంటారు.
ఆమె స్థితి స్థితిమంతురాలు, రెండు వేల కోట్లు ఉన్న ఉన్నాయి కాదు కానీ బాగా స్థితిమంతురాలు.
ఆ! ఆ!
ఈ నేపథ్యం అనేది మనం మామూలుగా ఏంటంటే మనం బాగా నాలుగు రూపాయలు సంపాదించినాక డబ్బులు మనకు ఉన్నాయి కదా, కుటుంబ నేపథ్యం అవి చూసుకుని ఒక మంచి అనేది చూస్తారు నార్మల్గా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఇక్కడ నేపథ్యం ఏంటంటే అవన్నీ కుటుంబం మన వాళ్ళు తెలుగు వాళ్ళ ఇంకోట పోయింది, అది పోయింది.
పోయిందది. ఎల్లలు జరిపేశారు.
చెరిపేసి ఆ గీతలు చెరిపేసేసి డబ్బు అందం ఉంటే క్రైటీరియా అయిపోయింది.
హ్మ్. హ్మ్. అది క్రైటీరియా అయిపోయింది.
ఆ క్రైటీరియాలో ఇది ఒక భాగం.
దానితోడు నమ్రత శిరోద్కర్ కూడా బాగా వెల్ సెటిల్డ్‌గా బాగా మనీ మేనేజ్మెంట్ కూడా బాగా చేస్తదని, ఈయన ఆస్తుల్ని ఇంక్రీజ్ చేసిందని.
అసలు ఇవాళ మీరు మహేష్ బాబు విషయాలు ఏ మహేష్ సంబంధం లేదు.
లేవు.
ఏ మీరు మహేష్ తోటి మాట్లాడటం కూడా మహేష్ ఫోన్ కూడా తీయడు, ఫోన్ కూడా తీయడు.
మన వల్ల కాదు. హ్మ్.
నమ్రతనే ఏదైనా సరే నమ్రత నమ్రత ఆ నమ్రతనే ఏ విషయం చెప్పినా మాట్లాడితే లీగల్ ఒపీనియన్ అడుగుద్ది, ఇంకోటి అడుగుద్ది, అన్నీ నమ్రతనే హ్యాండ్లింగ్ టోటల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మహేష్కి ఏమో మొదటి నుంచి కూడా ఏదైనా తన తన పని తను తప్పితే అంటే అంటున్నట్టుగా ఉంటాడు. సో ఇవన్నీ చూసుకునేది అమ్మాయి.
హ్మ్. హ్మ్.
సో అదొక రకంగా మహేష్కి అడ్వాంటేజ్.
మరి వీళ్ళకి కూడా అడ్వాంటేజ్ కదా! ఇప్పుడు ఉపాసన కావచ్చు, త్రి లావణ్య కావచ్చు.
అడ్వాంటేజ్ ఉపాసన ఇప్పుడు అదే చెప్తున్నా. అది అందుకనే మనం దీంట్లో ఏంటంటే వాళ్ళ నేపథ్యాలు ఎట్లా ఉన్నా ఇప్పుడు Upasana most advantage for Ram Charan.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అమ్మాయి అడ్మినిస్ట్రేటర్, అడ్మినిస్ట్రేటర్ మంచి అడ్మినిస్ట్రేటర్, అన్నీ చూస్తుంది, బిజినెస్ చూస్తుంది, ఫార్మా అంతా చేస్తుంది, బిల్డింగ్లు ఏ అయినా సరే టప్ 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 అని నిమిషాల్లో డెసిషన్ తీసుకుని చేయగలుగుతుంది.
అవును. అవును. హ్మ్. ఫార్మా అంతా ఆమె చేతుల్లో ఉంటుందంట. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అడ్వాంటేజే.
హ్మ్.
ఇప్పుడు ఈఎంఐ కూడా ఉన్న పిల్ల, ఇప్పుడు ఎట్లా అంటే ఒక ఉన్న చోటు నుంచి వచ్చే పిల్లకి ఎడ్యుకేషన్ ఉంది, అందం ఉంది, అడ్మినిస్ట్రేషన్ కూడా ఉందనుకోండి, హ్యాపీ.
హ్మ్. హ్మ్. ఈ అమ్మాయి సినిమాల్లోకి రావడమే పది మందిలో బాగా తెలిసేటట్టు చేసి, ఓ మంచి ఫ్యామిలీలో పడేటట్టు చేసి, ఈమె కూడా ఒక రూట్ మ్యాప్ బాగా క్లియర్‌గా వేసినట్టే ఉంది.
అంటే ఏమై ఈఎంఐ ఎవరినో చేసుకోవాలనే యాటిట్యూడ్ అనిపించలేదు, బాగా ఒక ప్యాషన్ కొద్ది వచ్చింది అంతేగాని ప్రొఫెషన్గా బతుకు తెరువు అని రాలా.
హ్మ్. వచ్చింది. ఓకే.
ఓ ప్యాషన్ కొద్ది వచ్చింది, ఆ ప్యాషన్ వచ్చింది.
ఓకే. వచ్చింది.
ఇప్పుడు మా ఈ నేపథ్యం ఈ నేపథ్యం కలిసింది ఇద్దరికి.
ఆ! ఓకే.
అందుకని అంటారు కదా భగవంతుడు అన్ని విషయాలు మనిషికి ఇచ్చిన జ్ఞాన విజ్ఞాన ఆయన ఇచ్చిన మూడు విషయాలు ఆయన దగ్గరే పెట్టుకున్నాడు.
హ్మ్. సకల సదుపాయాలిచ్చిన. హ్మ్.
జననం, మరణం, కళ్యాణం.
అబ్బా! మూడు.
ఈ మూడు ఆయన దగ్గరే పెట్టుకున్నాడు.
<chuckles> హ్మ్.
ఆయన మనిషికి ఇవ్వాల. అది కూడా మనకి ఇచ్చేసాడు అనుకోండి, మనం ఎవరు దేవుడికి నమస్కారం పెట్టు, hi mister Venkatesh, hi mister Vinayaka అంటాం.
ఎప్పుడు? హ్మ్. <chuckles> హ్మ్.
మన మా మనిషి అంత దౌర్భాగ్యుడే తెలుసు దేవుడు అందుకని ఈ మూడు విషయాలు ఆయన దగ్గరే పెట్టుకున్నాడు.
హ్మ్.
అందుట్లో జరుగుతున్నాయి. ఈ కోరుకునేది ఏంటంటే సాధారణంగా ఆ టెంపరీ కాకుండా ఈ ఆలోచనలు ఇవన్నీ కలిసి టెంపరీ కాకుండా ఇప్పుడు అది పర్మనెంట్గా ఉండాలని కోరుకుందాం.
హ్మ్. హ్మ్. అంతే కదా! ఇప్పుడు ఇప్పుడు
పర్మనెంట్గా ఉంటే సంతోషం. ఓకే, ఏ తెలుగుతనము, తెలుగు మన తెలుగు అనేది కలుపుకుంటాం. చెరిగిపోయినాయి ఇవాళ వీళ్ళే కాదు ఎక్కడైనా కూడా కలిస్తే చాలు, అంతేగాని కలి కల్చర్ కలవని ఏం కలవకపోయినాయి, మ మనుషులు కలు మనుషులు ఒకరికొకరు నచ్చితే చాలు అన్న స్టేజ్ వెళ్ళిపోయింది.
అయిపోయింది. ఉత్తర భా దక్షిణ భారతాలు కలిసిపోతున్నాయి. హ్మ్. చాలు. అయిపోయింది. అవును.
ఈ మన కల్చర్ ఏంటి, మన కల్చర్లోంచి వాళ్ళు వస్తే కలుస్తారా, ఇబ్బంది పడతామా, కొన్ని చోట్ల ఇబ్బంది వస్తాయి. ఇప్పుడు
అటంటే మెగా ఫ్యామిలీలో బాగా విరివిగా ఇవున్నాయి కులాలు. రెడ్డి కులం డామినేటింగ్‌గా ఉంటదని కూడా అంటారు.
కులం అంటే అంటే ఇప్పుడు అందరూ అంతే. చిరంజీవి, మహేష్, ఇది సరే మోహన్ బాబు, పెద్ద కొడుకు విష్ణు రెడ్డి, రెడ్లు పెళ్ళి, మనాడు ఇప్పుడు రెడ్లు పెళ్ళి, రెండో వైఫ్ రెండో పెళ్ళి మన మనోది, ఆ అమ్మాయి బ్రాహ్మణం చేసుకుంది,
హ్మ్. అమ్మాయి. హ్మ్. హ్మ్. <chuckles> అవును. అవును. ఎవరు?
మోహన్ బాబు కూతురు.
ఆ!
సో ఇట్లాగూ మారిపోతుంది వాళ్ళకి.
మారిపోయింది.
మనం మన ఆ రోజు క్యాస్ట్ కానీ మా బా మన తెలుగు తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు అనేది కానీ పోయింది.
డబ్బు క్యాస్ట్ అయింది. క్యాష్ is caste అయింది ఈరోజు. హ్మ్. పోయింది.
అయినా బా బార్డర్స్ తిరిగిపోతున్నాయి.
చెరిగిపోతున్నాయి.
అవి అది మంచిగా చెడుగా అనేది అంటే రేపు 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 వీళ్ళ పిల్లలు ఎవరు తెలుగు అవుతారు
ఏమవుతాడనేది పోయింది. జాతీయత పోయింది.
పోయింది జాతీయత అంటే ఏమంటే రేపు ఫ్యూచర్ చెప్పాలి, వీళ్ళు తెలుగు పిల్లలు అవుతారా హిందీ పిల్లలు అవుతారా, పోయింది అది ఫ్యూచర్లో.
ఆ! ఆ! హ్మ్. పలానా వాళ్ళనేది పోయింది.
సో అది ఆ విషయంగా అన్నాను నేను. సరే మొత్తం మీద ఏదైతే మంచి సెట్ చేసి ఇద్దరు ఒకరికొకళ్ళు సెట్ అయ్యారు చాలు, బాగుంటే
సెట్ అయ్యారు. బాగుంటే అవి చాలు. సార్, ఈ మధ్య బాగా సెంటిమెంట్‌గా కొన్ని కథనాలు సోషల్ మీడియాలో ఏం ట్రోల్ అవుతున్నాయంటే, పాయింట్ వన్ ఏందంటే సెలబ్రిటీలకి సెట్ అవ్వట్లే ఈ మధ్య. గత కొంతకాలంగా నాగ చైతన్య కావచ్చు, రేణు దేశాయ్ ప్లస్ ఆహ్, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు ఆహ్, రజనీకాంతు, ధనుష్, అదే ధనుష్ రజనీకాంత్ అల్లుడు.
మా పవన్ కావచ్చు.
ధనుష్, అమ్మాయి ఐశ్వర్య వీళ్ళంతా ఈ సెలబ్రిటీ పిల్లలు కావచ్చు, సెలబ్రిటీ హోదా ఉన్నవాళ్ళు స సడెన్‌గా ఈగోలు వచ్చేస్తున్నాయి. సడెన్‌గా విడిపోతాము.
అంటే మనం అలా చూడక్కర్లేదు. మొదటి నుంచి చూస్తామంటే ఇప్పుడు సూర్య ఉన్నాడు ఈ జనరేషన్, సూర్య జ్యోతిక బ్రహ్మాండంగా హ్యాపీగా గడుపుతున్నారు.
హ్మ్. ఆ! జ్యోతిక. బావుంది. ఉన్నారు. అవును. రాజశేఖర్ జీవిత.
రాజశేఖర్ జీవిత, కృష్ణ గారు విజయనిర్మల.
హ్మ్. విజయ నిర్మల. అవును.
సో మనం అలాగూ ఒక అటు ఉన్నాయి ఇటు ఉన్నాయి, అటు ఎమోషనల్గా వెళ్ళిపోయి ఆ టెంపర్మెంట్స్ నార్మల్గా ఏంటంటే ఈ ఆ టెంపర్ ఇప్పుడు రామానాయుడు గారి కూతురును
హ్మ్. హ్మ్. హ్మ్.
నాగు ఎందుకు చెడింది అట్లా ఈగోలు, ఏదోలో ఈగోలు.
హ్మ్. ఇద్దరు దగ్గర దగ్గర వాళ్ళే. హ్మ్.
అంటే ఆ చిన్నప్పటి నుంచి ఒక స్థాయిలో పెరిగిన వాళ్ళు ఆ కోడలు అల్లుడు అనే పరిస్థితులు ఉంటాయి కదా.
హ్మ్.
కొంచెం కోడలు అంటే కొన్ని చోట్ల కోడలు సర్దుకు వెళ్ళాల్సి ఉంటుంది, అల్లుడు కొన్ని చోట్ల సర్దుకు వెళ్ళాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ స్థానాలకు ఉండే బాధ్యతలు ఉంటాయి, అవి మిస్ అయిపోతాయి.
కాపాడుకోవాల్సింది. మిస్ అయిపోయాయి.
మిస్ అయిపోయి మిస్ అయిపోయి చెడు టెంపర్మెంట్స్లో చెడిపోతాయి.
విడిపోతుంది. హ్మ్.
కానీ బాగా ఉన్నాయి కూడా ఉన్నాయి, ఉంటే కూడా చాలామంది మనం చూసుకుంటే చరిత్ర చూసుకుంటే
అవును. మంచి
అంజలిదేవి నారాయణ ఆదినారాయణరావు గారు, భానుమతి రామకృష్ణ, సో జీవితాల కాలం గడిపిన వాళ్ళు ఉన్నారు ఉన్నారు మా ఆ యూత్లో చేసేసుకుని టప్పర్ పోయిన వాళ్ళు ఉన్నారు.
ఆదినారాయణరావు. హ్మ్. రామకృష్ణ. ఉన్నారు. ఉన్నారు. అవును.
అంటే నార్మల్గా ఏంటంటే ఇది కొంచెం ముందు వెనక ఆలోచించి జర చూసుకుంటాం మంచిది.
మంచిది.
ఊరినే అంటే ఆ టెంపరీ ఎమోషన్స్ తోటి టెంపరీ ఎమోషన్స్ తోటి నచ్చావు అని కాకుండా కొంచెం ఆలోచించుకుంటే మంచిది.
అవును. మంచిది.
ఇది ఆలోచించుకునే నిలబడతాయి, ఆలోచించుకుంటే ఎమోషన్స్ మీద వెళ్ళి తగలబడతాయి.
హ్మ్. ఇప్పుడు నిహారికది కూడా ఏదో గొడవ జరుగుతుంది. ఆ అమ్మాయి కలిసి ఉంటుందా లేదా?
పాప అమ్మాయి
శ్రీజది వాళ్ళ ఫ్యామిలీలో బాగా డిస్టర్బ్డ్‌గా ఉంది.
ఆ నిహారిక పాప అమ్మాయి జాతకమో ఏంటో కానీ, బట్ అందుకని నేను నిహారిక విషయంలో మంచి జరగాలని కోరుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిహారిక నేను ఒక నాగబాబు సెలబ్రిటీ కూతురను అలా చూట్లా, ఒక ఆడపిల్ల తండ్రి.
హ్మ్. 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 అవును. అవును. పాపం.
ఇప్పుడు మీ బిడ్డ అయినా నా బిడ్డ అయినా ఎవరి బిడ్డ అయినా ఒక ఆడపిల్లకి అలా జరుగుతూ ఉంటే ఆ తల్లిదండ్రుల బాధ మామూలు వర్ణించలేము.
నా బిడ్డైనా ఎవరి బిడ్డైనా ఒకటే. అవును. ఆ! అవునవును.
నేను ఒక ఆడబిడ్డను కానీ తండ్రి, అలాంటి ఏదైనా జరిగితే అయ్యో మా కొడుకులకి అనుకోండి, మా బిడ్డలకి ఏదైనా జరుగుతుంది అనుకోండి, ఏం సా మొగాడు వాడికే ఉంది ఇక చూసుకుంటాడని ఒక భరోసా ఉంటుంది.
అంతే కదా! ఆ! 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 హ్మ్. హ్మ్. అవును.
ఆడపిల్లని అయ్యో మనం ఒక అయ్యే చేతులు పెట్టాం బాగుంది, ఆడపిల్ల నుంచి ఫోను మంచి శుభవార్తలు కానీ మంచి సంతోష మాటలు ఫోన్లు వస్తూ ఉంటే ఆనందంగా ఉంటుంది.
హ్మ్. ఆ!
కానీ నాకు ఇక్కడ సమస్యగా ఉందంటే గుండె మనకు చెరువుతూ ఉంటుంది ఆడపిల్ల.
అంతే కదా! అవును. అవును. ఏ అది అంతే.
సో అందు అందుకని నాగబాబుని నాగబాబుని నాగబాబు భార్య గారిని ఇద్దరిని కూడా నేను ఆడపిల్ల తల్లిదండ్రులుగా చూస్తున్నాను, సెలబ్రిటీలు కూడా.
అంతే కదా! అవును.
ఆడపిల్ల తల్లిదండ్రులుగా వాళ్ళ గుండె ఆల్రెడీ గాయపడి ఉంటుంది.
ఆ!
దీని మీద మనం కమెంట్ చేసి వాళ్ళ గుండెని ఇంకా చే దిగజార్చకూడదు.
నేను దిగజార్చకూడదు. ఇబ్బంది పెట్టకూడదు.
భగవంతుడు ఆ పిల్ల విషయంలో సెటిల్మెంట్ చేయాలి. ఒకటైంది రెండైంది, పాప ఆ పిల్ల ఏంటో ఏ జాతక ప్రభావమా లేకపోతే ఏంటో మొత్తానికి ఎక్కడ సెట్ అవ్వట్లేదు. ఈసారైనా ఈ సరే చిరంజీవి కూతురికి రెండో కూతురికి అట్లా అయింది, రెండో కూతురు చేతి ఈ పిల్లది కూడా అలా కాకుండా సెట్ అవ్వాలి.
మంచిగా సెట్ అవ్వ హ్మ్. శ్రీజ. హ్మ్.
భగవంతుడు ఆ ఆడపిల్ల విషయంలో మంచి జరగాలని కోరుకుందాం.
మంచే జరగాలి.